హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే రెండవ గురువారం రోజు సాయిబాబా గారి దివ్య పూజ అండి. ఏ విధంగా చేసుకున్నాను అన్నది చూస్తూ ఉండండి. అలాగే ముడుపు కట్టడం దగ్గర నుంచి నైవేద్యం వరకు ఏం పెట్టాలి, ఎలా చేయాలి అని చెప్పేసి పూర్తి వీడియో అయితే ఒక చేశానండి ఒకటి, అదైతే అప్లోడ్ చేశాను. ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇంకా అన్నీ చూపించాను కదా ఫస్ట్ రోజు అని చెప్పేసి నేను బ్రీఫ్గా అయితే వీడియో తీసాను అనమాట. అలాగే రావి చెట్టు ప్రత్యేకత గురించి అయితే రావి చెట్టులో దేవుళ్ళు ఉన్నారండి. అది ఎలా రావి చెట్టు కింద దీపం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహం మనం పొందవచ్చు, ఏ విధంగా చేయాలి అని చెప్పేసి ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. స్కిప్ చేశారు అంటే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతారనమాట. రావి చెట్టును పూజిస్తే ఎంతో మంచిదండి. అయితే నిజంగా వాటిని పూజించడం వల్ల అసలు ఏం జరుగుతుంది, నిజంగా వీటి వలన మనకి ఏమైనా లాభాలు కలుగుతాయా, ఇలా అనేక విషయాల గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను. రావి చెట్టు ప్రకృతిలోని పావన వృక్షాలలో ఒకటి. పురాణాల్లో ఈ మహావృక్షం గురించి ప్రస్తావన ఉంది. రావి చెట్టుని విష్ణు స్వరూపంగా పూజిస్తూ ఉంటాం అందరం కూడా. రావి వృక్షాన్ని అశ్వత్థ వృక్షం అని కూడా అంటూ ఉంటారు. విష్ణు స్వరూపంగా భావించే ఈ వృక్షాన్ని పూజించడం వల్ల పుణ్యఫలం కలగడమే కాకుండా పాప వినాశనం కూడా అవుతుంది. రావి చెట్టు మొదట్లో విష్ణువు, కేశవుడు, నారాయణుడు ఉంటాడనమాట. ఆకులలో హరి, రావి పండ్లల్లో సర్వదేవతలు నివసిస్తారట. సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టును ఎవరు పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా లభిస్తుందండి. శనివారం లేదా మంగళవారం రోజు రావి చెట్టుకు పాలు, నీళ్లు, బెల్లం కలిపి రావి చెట్టు మొదట్లో పోస్తే మనకి రావి చెట్టులో మొదట్లో పోసి ప్రార్థన చేయడం వల్ల ఈ ఆర్థికంగా సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దూరం అవుతాయన్నమాట. అలాగే మనం చేసే ప్రతి పని విజయవంతంగా పూర్తయ్యి ధనం బాగా సంపాదిస్తారనమాట. రావి చెట్టుకు పూజలు చేసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల సంతానం లేని వాళ్ళకి సంతానం కూడా కలుగుతుందండి. అలాగే వివాహం గడియలు కూడా దగ్గర పడతాయన్నమాట వివాహం కాని వాళ్ళకు కూడా. రావి ఆకులో దేవతలు నివసిస్తూ ఉంటారు కాబట్టి ఏదైనా శుభ సమయంలో మీ పర్సులో రావి ఆకు పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పర్సు ఎప్పటికీ ఖాళీగా ఉండదు. రావి చెట్టు ఆకులను తీసుకొచ్చి దానిపై మట్టి ప్రమిదను ఉంచి నువ్వుల నూనెతో పూజా గదిలో దీపం వెలిగిస్తే పూర్వజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే మన ఇంట్లో పేదరికం తొలగిపోయి ధనవంతులుగా మారాలి అంటే ఒక రాగి చెంబులో గంగాజలాన్ని పోసి అందులో రావి ఆకును వేసి పూజా గదిలో ఉంచి పూజించాలి.
ఇలా చేస్తే మనకున్న కష్టాలు వెంటనే తొలగిపోతాయి. రావి చెట్టు విష్ణు స్వరూపం, అలాగే వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి ప్రదక్షిణలు చేస్తారు. అలానే ఈ వృక్షాలని పూజించడం వలన దాంపత్య దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయట. భార్యాభర్తల కాపురం అన్యోన్యంగా సాగుతుందని పండితులు కూడా చెప్తూ ఉంటారు. ఈ చెట్టులోని అణువు అణువు నారాయణ స్వరూపమే అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. రావి చెట్టు నీడలో నిలబడితే శని దోషం తొలగిపోతుందట. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇంకా సాయిబాబా దివ్య పూజల అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పువ్వులని, మల్లె పువ్వులు ఉంటే మల్లె పువ్వులు వేశానండి. పూర్తి వీడియో అయితే చేశాను, చూడండి ఒకసారి. ఇక పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదట. పాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలు తొలగాలి అంటే మాత్రము రావి చెట్టును పూజించవలసిందే అట. మనం పుట్టిన వారంని బట్టి రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మన జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులతో ధన లాభాలతో జీవిస్తామని జ్యోతిష పండితులు కూడా చెప్తూ ఉంటారండి. సోమవారం పుట్టిన వారు 3 రావి ఆకుల మీద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మంగళవారం నాడు పుట్టినవారు 2 ఆకుల మీద దీపం వెలిగించాలి. బుధవారం రోజు పుట్టినవారు 3 ఆకుల మీద దీపం వెలిగించాలి. గురువారం పుట్టినవారు 5 ఆకుల మీద దీపాలు వెలిగించాలి. శుక్రవారం పుట్టినవారు 6 ఆకుల మీద దీపాలు వెలిగించాలి. శనివారం పుట్టినవారు 9 ఆకుల మీద దీపాలు వెలిగించాలి. ఆదివారం పుట్టినవారు 12 రావి ఆకులపై దీపాలు వెలిగించాలి. 11 రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని శుభ్రం చేసి గంధంతో శ్రీరామ అనే పేరు రాసి వాటిని మామూలుగా తయారు చేసి మాలగా తయారు చేసి హనుమంతుడి మెడలో వేయండి. ఇలా చేయడం వల్ల మనకు డబ్బు సంబంధిత సమస్యల నుంచి విముక్తి అయితే కలుగుతుంది. అలాగే ప్రతి శనివారం రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మన జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా ఉన్నాయండి ఇలా రావి ఆకులకు సంబంధించి. ఇంకా ముందు ముందు వీడియో కూడా షేర్ చేస్తాను, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. ఇక్కడ ఏంటి అంటే చూస్తుంది మీరు, నేను స్పిరిచువల్ పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర దీపం అయితే ఆర్డర్ పెట్టానండి. అదే అండి శంకుచక్ర నామాల దీపం అయితే ఉంటుంది కదా, ఆ దీపం అయితే ఆర్డర్ పెట్టానన్నమాట. క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ మా కొడుకు అయితే వీడియో తీస్తున్నాడండి, చిన్న బాబు కదా, తనకి మొబైల్ క్యారీ చేయడం తెలియట్లేదు అనమాట. అందుకని చెప్పేసి అలా తీస్తున్నాడు. మళ్ళీ ట్రైపాడ్ ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి మా బాబునే తీయమన్నాను.
చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా లో కాస్ట్. మేము లాస్ట్ తిరుమల వెళ్ళినప్పుడైతే నేను వీడియోస్ అయితే షేర్ చేయలేదు అనుకుంటాను మీతో, అంటే షార్ట్స్ రూపంలో షేర్ చేశాను కానీ లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేయలేదు. అక్కడ అడిగానండి, పెద్దదైతే 1300 చెప్పారు. అలాగే చిన్న దీపం వచ్చేసి 650 ఏమో చెప్పారనమాట. అస్సలు తగ్గించట్లేదండి. ఇది వీడియో క్లిప్ మళ్ళీ యాడ్ అయింది, ఏమనుకోవద్దండి, మళ్ళీ తీసి చూపిస్తున్నాను అనమాట. 1300, 650 అలా చెప్పారు. లాస్ట్ 550కి ఇస్తా అన్నారు, కానీ నాకు అంతగా అనిపించలేదు. ఈ దీపం అయితే నాకు నచ్చిందండి. యాక్చువల్ ప్రైస్ అయితే ఇది మామూలుగా 320 రూపీస్ అండి. కొద్దిగా ప్రైస్ అనేది పెంచారనమాట, 400 చేశారు. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే 100 రూపీస్ అయితే పడింది నాకు. 500కి అయితే వచ్చేసిందండి. బార్గెనింగ్ ఇవన్నీ లేకుండా నేనైతే ఇంక ఇలా తీసేసుకున్నాను. చాలా బాగుందండి క్వాలిటీ, నిజంగానే వెయిట్ కూడా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది, అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఒకవేళ మీకు కావాలి అంటే స్పిరిచువల్ పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర ఈ దీపాలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఖచ్చితంగా చూసి తీసుకోండి. ఈ వీడియో అలాగే ఈ దీపం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను.